హలో నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. అండ్ ఇక్కడ మనకందరికి చూసుకుంటే ఈరోజు శుక్రవారం 8వ తేదీ ఆగస్టు. అలాగే మనకు ఈరోజు సో ఒక మంచి పర్వదినం అని చెప్పుకోవచ్చు. సో వరలక్ష్మి వ్రతం, అలాగే రేపు మన అందరికీ కూడా అంటే రాఖీ బంధం, సో రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఫౌండర్స్ అందరికీ, అలాగే ఫౌండర్స్ మిత్రులకు, అభిమానులు అందరికీ కూడా మరొకసారి రక్షాబంధన్ తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ ముఖ్యంగా నేను ఒక విషయాన్ని గురించి చర్చించడానికి వచ్చాను. ఆ విషయం ఏంటంటే మరి మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలా వద్దా అనే ఒక సంశయంలో మన ఫౌండర్స్ చాలామంది ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అక్కడ మీరు ఓటీపీ ద్వారా అవ్వడం అనేది సంతోషమే, కానీ ఎవరికైతే ఇంతవరకు పాస్వర్డ్ మర్చిపోయో, జీమెయిల్ మర్చిపోయో, పాస్వర్డ్ లేకనో, సో వాళ్ళు మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అవుతూ మీ యొక్క అకౌంట్ని లైవ్లో ఉంచండి. అలా చేయడం వల్ల మనకి ఏంటంటే మనం మన యొక్క అకౌంట్ని రికవర్ చేసిన వాళ్ళం అవుతాము. అలాగే సో ఎవరికైతే ఓటీపీ, జీమెయిల్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో మీరంతా కూడా యాస్టీస్గా మీ యొక్క సేవ్ పాస్వర్డ్లోనే మీకున్నటువంటి పాస్వర్డ్ వేస్తూనే మీరు లాగిన్ చేయాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మరి అన్నీ ఆ పాస్వర్డ్స్ ఉండి మరి నేను కొత్తగా ఓటీపీలో ట్రై చేస్తాను అనుకునే వాళ్ళకు అది సరైనది కాదు అని నా భావన. ఎందుకనంటే ఆల్రెడీ మనకు ఓటీపీ సారీ మన యొక్క పాస్వర్డ్ ఉంది, జీమెయిల్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మనకు ఆ యొక్క జీమెయిల్ అండ్ ఓమెయిల్ పాస్వర్డ్ వేస్తూనే మనం లాగిన్ అవుతే మరీ బాగుంటుంది. ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరికైతే లాగిన్ అవ్వడం లేదో వాళ్ళు మాత్రమే మనం ఈ యొక్క ఓటీపీ ద్వారా లాగిన్ అవుతూ సో మీరు మరి చూడాల్సినటువంటి విషయాలు కానీ, మన ఓ న్యూస్ పాపప్లు కానీ వాటిని చూసుకుంటూ మరి మనం ముందుకెళ్ళచ్చు. కాబట్టి మరోలా భావించొద్దు. ఈ యొక్క విషయాన్ని తెలుపుటకై నేను ఎందుకు ముందుకు వచ్చానంటే ఖచ్చితంగా ఇక్కడ చాలామంది మరి నాకు ఫోన్ ద్వారా కానీ బై మెసేజ్ ద్వారా కానీ నేను ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వచ్చా అని ఒక క్వశ్చన్లో ఉండిపోయారు. కాబట్టి ఎవరికైతే పాస్వర్డ్స్ అన్నీ క్లియర్ ఉన్నాయో వాళ్ళంతా కూడా యాస్టీస్గా మీ యొక్క పాస్వర్డ్ ద్వారానే లాగిన్ అవ్వండి. ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి, ఓఎస్లోకి వెళ్ళి అన్నీ కూడా చూస్తూ కాలక్షేపం చేస్తూ మన యొక్క ఐడిలో కొంత సమయాన్ని కేటాయిస్తూ ఉంటే మరీ బాగుంటుంది అనేది నా భావన. అదే కాకుండా ఎవరికైతే పాస్వర్డ్స్ లేవో సో వాళ్ళు మాత్రమే మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అవుతూ ఆ యొక్క ఓటీపీని వేసుకొని అప్పటికప్పుడు లాగిన్ అవుతూ ఆ యొక్క సమయాన్ని మన యొక్క ఐడిలో వెచ్చించి కాలక్షేపం చేస్తూ అన్ని విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్దామని భావిస్తున్నాను. మరోలా భావించొద్దు. ఈ యొక్క మెయిన్ పాయింట్స్ ఏంటంటే ఓటీపీ ఉన్నవారు సారీ ఓటీపీ మనకు I'm sorry ఎవరికైతే పాస్వర్డ్స్ అన్నీ క్లియర్ ఉన్నవారు పాస్వర్డ్ ద్వారానే లాగిన్ అవ్వండి.
ఎవరికైతే పాస్వర్డ్స్ లేవో వాళ్ళు మాత్రమే ఓటీపీ ద్వారా లాగిన్ అవుతూ ముందుకెళ్తే మరీ బాగుంటుంది. ఈ యొక్క చిన్న వీడియో క్లిప్ ద్వారా, ఆడియో క్లిప్ ద్వారా మీకు మీ ముందుకు రావాలని కోరుకున్నాను. కాబట్టి అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అలాగే మరి రేపు రక్షాబంధన్ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలుపుతూ అందరు కూడా మరి మీ యొక్క ఓఎస్ పైన కన్నేసి ఉంచండి. ఖచ్చితంగా మనకు ఓఎస్ పాపప్ ద్వారానే మనం అన్నీ తెలుసుకోబోతున్నాము. కాబట్టి మనకు 100కి 100% మనం మన యొక్క ఓఎస్ లాగిన్ అవుతూ ఆ యొక్క పాపప్ గురించి వెయిట్ చేద్దాం. సో మరిన్ని విషయాలు, మరిన్ని అద్భుతాలు తొందరలోనే రావాలని కోరుకుంటూ జై అన్పాసివ్, జై భారత్, జై ఆష్మఫారే. Thank you each and every one. Thank you all dear leaders.